మేఘాలపై తేలియాడే ఓ ప్రాచీన తాబేలుపై నిర్మితమైన ఆకాశ రాజ్యం జలపాతాలు కురుస్తూ శాంతి పావురాలు ఆకాశంలో విహరిస్తున్నాయి. రాణి అలీంద్ర తన వెండి జుత్తు గాల్లో తేలుతుంటే మేఘాల దృశ్యాలను వీక్షిస్తూ ఆకాశంలో ఏదో మార్పు గమనించింది. సువర్ణ కన్నులు మెరిపిస్తూ రెక్కల కవచంతో కెప్టెన్ థెరాన్ తన కత్తి సాధనలో నిమగ్నమై దూరంలో గాడిదను చూశాడు. ప్రకాశించే కన్నుల పావురం మీరా రాణి చేతిపై వాలుతూ నీటిలో వినిపించే శకునాన్ని మెల్లగా చెప్పింది. గర్జించే మేఘాల నుండి పొగలెక్క పాము అమషోర్ ఎర్ర కళ్ళతో పైకి లేచింది. ప్రతీకారం కోసం విరుచుకుపడుతోంది. మేఘాల మధ్య చంద్రకాంతిలో మెరుస్తున్న వెండి రైలు పక్షులను సురక్షితంగా తీసుకెళ్లేందుకు స్టేషన్లో చేరింది. గద్దలు, గువ్వలు, కొంగలు అన్నీ మీరా పిలుపు స్పందిస్తూ మేఘాల మధ్యపై వేదికపై ఉన్నాయి. మనం పారిపోం అని అలీంద్ర ధైర్యం చెప్పింది. సత్యం, జ్ఞానం మన కవచం. మేఘాలను చీల్చుకుంటూ బంగారు కన్నులతో ప్రాచీన తాబేలు ఒరాన్ తల ఎత్తాడు. తన రాజ్యాన్ని కాపాడేందుకు సిద్ధం అయ్యాడు. కోటగోడల నుంచి దూకి రెక్కల కవచాన్ని విప్పి మెరుస్తున్న కత్తితో తెరాన్ శత్రువులపై విసిరాడు. పొగరెక్కులతో ఆషరోస్ వేగంగా దిగుతూ నల్ల గాలులను మెరుపు వర్షాన్ని ఆకాశంలో విరజమ్మాడు. మధ్య గగనంలో పక్షుల దండు అషరోత్ చుట్టూ తిరుగుతూ పోరాడింది. మీరా మాంత్రిక గీతంతో అందరినీ ఏకం చేసింది. ఉదయ కిరణాల కత్తి థెరాన్ చేతిలో నుండి అషరోత్ హృదయాన్ని ఛేదించి చీకటిని చెదరగొట్టింది. ఆకాశం మళ్లీ నిర్మలమై ఒరాన్ విశ్రాంతి తీసుకుంటున్నాడు. తెల్లని రెక్కలు మేఘాలపై తేలియాడుతున్నాయి. రాణి అలీంద్రే, తెరాన్, మీరా కోట అంచున నిలబడి నిరంతరం ఆకాశాన్ని కాపాడుతూనే ఉన్నారు.